కోరమండల్ ఫెర్టిలైజర్స్ కెమికల్స్ కంపెనీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడిగా రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నికైన పాతాళ శ్రీనివాసరావుని యూనియన్ గౌరవ న్యాయ సలహాదారులు మాజీ ఉప సర్పంచ్ సలాది శ్రీనివాస్ బాబు ఘనంగా సత్కరించారు. కాకినాడ రూరల్ వాకలపూడి కోరమండల్ కంపెనీ దుర్గాదేవి గుడి వద్ద యూనియన్ సభ్యులు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు పాతాళ శ్రీనివాసరావు మాట్లాడుతూ రెండోసారిగా తనను అధ్యక్షుడిగా ఎన్నుకున్న వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. యూనియన్ సభ్యుల సమస్యలు తెలుసుకొని అవి నా సమస్యలుగా వారికి అన్ని విధాలా నా వంతు కృషి చేయడం జరుగుతుందని అన్నారు. అనంతరం నూతన కమిటీ ఉపాధ్యక్షుడు సిహెచ్ రాజు, జనరల్ సెక్రటరీ ఒల్లు దుర్గాప్రసాద్, కార్యదర్శి సిహెచ్ వెంకటరమణ, ట్రెజరర్ కె లక్ష్మణరావు, ప్రచార కమిటీ సెక్రటరీ పి రాజు నూతన కమిటీ మెంబర్లుగా బాధ్యతలు చేపట్టారు.
ప్రియమిత్రుడు, అందరి శ్రేయోభిలాషి శ్రీ పాతాళ శ్రీనివాస్ గారు ఈ రోజున రెండవసారి మరి అందరూ ఎన్నుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. కృషి పట్టుదలతో ఎన్నో విజయాలు మీ గురించే కేవలం ఆలోచించి ఒక బలంగా నిలబడి 4 నెలలు ఆలస్యమైన మీకు ఇంటెన్సివ్తో పైసా ఇదిగొచ్చినా సరే నిలబడి మీ అందరి క్షేమం గురించి ఈ రోజున అతను లాక్కొచ్చాడు. ఏంటి యాజమాన్యాన్ని ఎదిరించి. తర్వాత మీరు షిఫ్ట్ దిగి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అన్నయ్య, నువ్వు ఒక వలసపాకల వైస్ ప్రెసిడెంట్గా ఉన్నావు, మాకు లీగల్ అడ్వైజర్గా ఉన్నావు, మాకు ఈ లైట్లు వెలగట్లేదంటే రాత్రి రాత్రి డిఈ గారిని వీరు పక్కన పెట్టుకొని నేను మాట్లాడి మీ అందరి కోసం, మీ శ్రేయస్సు కోసం ఈ లైట్లు ఈ చివరి వరకు వేయించడం జరిగింది. అలాగే గ్రాంటింగ్ కూడా 10 లక్షలు గ్రాంట్ చేసి ఎలక్ట్రికల్ స్తంభాలు దాని వైరింగ్ కేబుల్ వర్క్ చేయించాం. ఇదే పైనుంచి వెళ్తే మళ్ళీ ఏమైనా యాక్సిడెంట్లుగా ఎదుర్కొంటారేమో అని ఆ సమస్య లేకుండా అండర్ గ్రౌండ్ కేబుల్ వర్క్ కూడా 10 లక్షలు అదనంగా పెట్టించి మరి బాధ్యత తీసుకున్నాం. మళ్ళీ మళ్ళీ మా ఓడు మీ అందరికీ కూడా సేవలు చేయాలని కోరుకుంటూ నా బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉంటాయి.
మళ్ళీ నన్ను ఒక బలమైన నాయకుడిగా ఎటువంటి పోటీ లేకుండా నాకు మరో అవకాశం ఇచ్చి రెండోసారి నన్ను యూనియన్ ప్రెసిడెంట్గా చేసినందుకు చాలా సంతోషకరమైన రోజుగా భావిస్తున్నా. అలాగే మన కార్మికులకి ఈ 2 సంవత్సరాల కాలంలో మంచి మంచి సేవలు చేశాను కాబట్టి ఈసారి ఎనామినేషన్గా 18 సెక్షన్లు 600 మంది జనం కూడా ఒకే మాట మీద ఒకే బాటలో ఏకగ్రీవం చేసి నన్ను ప్రెసిడెంట్ మరొకసారి ఎన్నుకున్నందుకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన యొక్క కార్మికులందరూ ఎంతో ఉత్సాహంగా మంచి మోరల్ సపోర్ట్గా నిలబడినందుకు మరికొన్ని రానున్న కాలంలో మరింతగా డెవలప్ చేసి యూనియన్ బలోపేతం చేసి మీకు ఏ కష్టం రాకుండా అండదండ ఉంటానని మీ అందరి సాక్షిగా మరొకసారి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మన తలారి శ్రీనివాసరావు గారు గతంలో మనందరూ కూడా కార్మిక వ్యవస్థకి ఒక బలమైన నాయకత్వంలో నడవాలంటే మనకు కొంచెం అడ్వైజర్ కావాలి. అలా ఆ సందర్భంలో వచ్చిన 5 ఏళ్ల ప్రకారం ఈయన మన లోకల్లో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి మంచి చేస్తూ ఉన్నారు. ఈయన ఫ్రెండ్ అవ్వడం, అలాగే ఆయనే వచ్చి నేను రిక్వెస్ట్ చేయగా, మా యూనియన్ తరఫున రిక్వెస్ట్ చేయగా ఏమైందంటే మీరు లాయర్గా చేసే పట్టా తీసుకుంటారు, మీరు ఫస్ట్ మా యూనియన్కే లీగల్ అడ్వైజర్గా ఉండాలని కోరడం, ఆయన వెంటనే దాన్ని అమలుపరచడం, మా దగ్గరికి మమ్మల్ని తీసుకుని మమ్మల్ని బ్లెస్ చేయడం, ఇది మాకు చాలా గర్వంగా ఉంది. ఎన్నో కార్యక్రమాల్లో నేను ఇబ్బంది పడినప్పుడు, సతమతమైనప్పుడు అండదండలుగా ఉండి లోకల్ నాయకులు ఎటువంటి సమస్య వచ్చినా ఎన్ని టైంలో నేను ఉన్నానని చెప్పేసి మన కార్మికులందరికీ కూడా ఎంతో బలాన్ని, ధైర్యాన్ని నింపి మనందరూ కూడా మంచి సేవ అందించిన మా ఫ్రెండ్, నా మిత్రుడు సవాల్ శ్రీనివాసరావు గారికి మీ అందరి తరఫున ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు.